ఒక్క నిమిషం.
Bagara chicken fry.
ఏం కాలేదు.
Bagara chicken fry.
Chicken fry మూడు చికెన్ ఫ్రై చేసింది ఫస్ట్.
చికెన్ రైస్ ఎంత అమ్మా?
వస్తుంది.
ఇక్కడ ఈ బాబుకి.
చికెన్ రైస్ ఎంత? చికెన్ రైస్ ఎంత?
మూడు మటన్ ఇచ్చేసేయండి.
ఇంకో ఒక చికెన్ కర్రీ.
చికెన్ రైస్.
ఒక chicken curry.
Veg white rice veg sir చెప్పండి.
చికెన్ రైస్ ఎంత?
Chicken rice 120 sir.
Chicken fry.
Mutton మూడు వస్తాయి.
మూడు మటన్.
వెజ్.
వెజ్జా?
చికెన్ ఫ్రై బగారా.
ఇంకొక రెండు మటన్ వస్తాయి.
రెండు మటన్.
చికెన్ రైస్ ఇచ్చేయండి. एक నార్మల్. అమ్మ అయిపోయింది చూడు చికెన్ రైస్.
బగారా చికెన్ ఫ్రై.
అమ్మ ఎన్నమ్మా?
ఒకటే.
150 చేస్తాం. చిన్న అయిపోయింది.
Thanks.
అమ్మా ఏంటమ్మా?
గ్రేవీ
అండి.
1050.
అన్న గ్రేవీ అమ్మ నాకు ఇచ్చేసి.
ఏడు గోంగూర చికెన్.
ఆంటీ.
700, 750.
నాకు ఒకటి ఇచ్చామ్మా చికెన్ రైస్.
గ్రేవీ
ఇదిగోండి.
అంతే 700 అమ్మా, 350 700 అంతే 1050.
Chicken fry.
అరే చికెన్ ఫ్రై డబ్బా బస్. చికెన్ ఫ్రై డబ్బా పేరు.
నాకు చికెన్ కర్రీ ఇచ్చేసి.
మంచిగా పెట్టండి. ఏ చాలు చాలు చాలు, నాకు ఎక్కువ వద్దు అంత నా తినలేదు.
తినాలి సార్ మీరు.
ఆంటీ చికెన్ కర్రీ రైస్ ఇయ్యరా?
ఇదేంటి మటన్ అది?
బోటి.
एक बघारा, एक नॉर्मल, दो जगह मटन।
ఆంటీ చికెన్ కర్రీ రైస్ ఇవ్వరా? చికెన్ కర్రీ రైస్ ఒకటే.
బయట బగరనా?
ఇక్కడే.
బయట బగరనా?
వైట్ వైట్ ఇవ్వండి.
120.
బోటీ కొద్ది లేదు మాకు. బోటీ బోటీ కొద్ది.
కదా అమ్మా. అమ్మా చికెన్ కర్రీ కదా?
Chicken curry white rice వేసి ఇచ్చాను చూడండి. అంటే అయిపోయింది.
అంటే చికెన్ బగారా ఎవరా?
రెండు తలకాయ వైట్ బగరనా? అమ్మా నీకేది చెప్పవా? ఫ్రై ఎన్ని? 150. ఫస్ట్.
చికెన్
అరే చికెన్ ఫ్రై ఆడుకోటి పెట్టేసుకోమని, నువ్వు ఒకటి ఖాళీ చేసుకుని అక్కడ ఖాళీ ఉంటుంది, నువ్వు డబ్బా పెట్టుకో చికెన్ ఫ్రై డబ్బా.
అంటే మూడు చికెన్ ఫ్రై, మూడు మటన్, మూడు చికెన్ ఫ్రై, మూడు మటన్, ఒకటి చికెన్ కర్రీ, ఒకటి వెజ్. అన్ని బాగా రైస్ చేసేయండి.
అన్ని బగరేనా? మూడు చికెన్ ఫ్రై.
మూడు chicken fry.
Veg white rice ఇచ్చేసేయండి.
వెజ్ వైట్ రైస్ ఎంత ఇచ్చేయమా ఒకటి? పెద్దోడా?
కట్టుకో. అమ్మా, 10 రూపీస్ అక్కడ తీసుకోమని నేను చెప్తాను, అక్కడ తీసుకోమని నేను చెప్తాను.
పాండా.
దమ్మా, చికెన్ ఫ్రై.
అన్న, అక్కడ పెట్టారు ఇగో అది. అన్న, అక్కడ పెట్టారు ఇగో కవర్లో. ఇందాక
అయిపోయింది, అయిపోయింది, చాలా సేపు అయిందా బాబాయ్.
ఇదో మళ్ళా
అమ్మ, వైట్ రైస్ can పెట్టమ్మా నాకు. ఫ్రై 150 నాన్న.
అంటే రైస్.
150 ఫ్రై, కర్రీ ఏమో 120. బయట కుదిరేనా?
రైస్. బాగా రైస్.
అరే, మళ్ళీ బగారా తోడారా?
ఛాన్స్.
పార్సల్ వాళ్ళ అమ్మ, నీకేది?
నాకు వైట్ రైస్, మటన్ కొద్దిగా, బోటి.
అంటే చికెన్ కర్రీ రైస్ పార్సల్ ఏం లేదు.
ఏమైంది? కనబడట్లేదు ఏంటి? 2 రోజులు అయింది, చాలా రోజులు అయింది.
అవును, ఎక్కడ ఇప్పుడు మొత్తం.
చినిగిపోతుంది.